సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
వచ్చాడు సరైనోడు, మళ్లీ సరైన ప్లేస్లోకే వచ్చాడు. av ranganath ఈసారి GHMC enforcement, vigilance and disaster management commissioner గా వచ్చారు. పోలీస్ ఆఫీసర్ గా విధుల నిర్వహణలో మంచి గుర్తింపు పొందిన రంగనాథ్ ఈసారి హైదరాబాద్ మహానగరపాలక మండలిలో భాగమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు GHMC enforcement, vigilance and disaster management commissioner గా బుధవారం బాధ్యతలు స్వీకరించారు. వచ్చి రావటంతోనే అధికారులతో సమీక్ష నిర్వహించారు రంగనాథ్. హెచ్ఎండిఏ పరిధిలోని అక్రమ నిర్మాణాలను ఉపేక్షించేది లేదని, విధి నిర్వహణలో నిర్లక్ష్యం చూపితే సహించేది లేదని చెప్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంతో నమ్మకంతో అప్పగించిన తన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించేందుకు అందరి సహకారం కావాలన్నారు రంగనాథ్. రంగనాథ్ ఎక్కడున్నా అక్కడ సంస్కరణలు అమలవుతాయి. అప్పగించిన విధులను సమర్థవంతంగా నిర్వహించిన రికార్డ్ ఆయన సొంతం. నల్గొండ జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు డిఐజీ ర్యాంకులో పదోన్నతి పొందిన రంగనాథ్ వరంగల్ పోలీస్ కమిషనర్ గా పనిచేశారు. గతంలో హైదరాబాద్ ట్రాఫిక్ విభాగం సంయుక్త పోలీస్ కమిషనర్ గా పనిచేసిన రంగనాథ్ అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఫుట్పాత్ల ఆక్రమణల తొలగింపు, తప్పుడు నంబర్ ప్లేట్లతో తిరిగే వాహనాలపై నిఘా వంటి అనేక అంశాల్లో తన సమర్థతను చూపించారు. ఏళ్ల తరబడి పెండింగ్ లో ఉన్న ట్రాఫిక్ లోక్ అదాలత్ను ఆన్లైన్లో నిర్వహించేలా చేశారు రంగనాథ్. ట్రాఫిక్ విభాగంలోనూ టెలికాన్ఫరెన్స్ నిర్వహణ, కార్లకు బ్లాక్ ఫిలిం తొలగింపు, అతిగా శబ్దం చేసే హార్న్ల తొలగింపు, ఇలా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు ఆయన. ఇప్పుడు av ranganath GHMC enforcement అధికారిగా బాధ్యతలు చేపట్టిన రంగనాథ్ ఇప్పుడు సిటీలో ఆక్రమణల తొలగింపుపై దృష్టి సారించబోతున్నారు. అక్రమ కట్టడాలు, ట్రాఫిక్ వంటి అనేక అంశాలపైన ఆయన దృష్టి సారించనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.